పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రెండో బ్లాక్లో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. ఇదే బ్లాక్లో deputy cm pawan kalyan పేషి ఉంటుంది. డిప్యూటీ సీఎంతో పాటుగా హోంమంత్రి అనిత, ఆర్థిక మంత్రి పయ్యావుల, మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఆనం నారాయణ పేషీలు ఉన్నాయి. దీంతో సచివాలయంలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, అగ్ని ప్రమాదం వెనుక కారణం ఏంటి, ఈ ఘటన వెనుక ఎవరైనా ఉన్నారా, కేవలం రెండో బ్లాక్లో మంటలు ఎగిసిపడ్డం పైన పాత్ర సూత్రధారులు ఎవరైనా ఉన్నారా, ఇది ప్రమాదమా లేక కుట్రనా అనే కోణంలో విచారణ మొదలైంది. ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. రెండో బ్లాక్లో ఉన్నటువంటి బ్యాటరీలు ఉంచే ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న సచివాలయ సిబ్బంది వెంటనే ఫైర్ సేఫ్టీ, ఎస్పీఎఫ్ అధికారులకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన చేరుకున్న ఫైర్ సేఫ్టీ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. సచివాలయంలోని రెండో బ్లాక్లోనే deputy cm pawan kalyan, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, టూరిజం మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంమంత్రి వంగలపూడి అనిత పేషీలు ఉన్నాయి. తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరగడంతో సిబ్బంది ఎవరూ కార్యాలయం లోపల లేరని సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా లేక మరేదైనా కుట్ర కోణం ఉందా అనే దానిపైన పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అగ్ని ప్రమాదం గురించి వెంటనే సీఎం, డిప్యూటీ సీఎంలకు సమాచారం ఇచ్చినట్టుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సచివాలయంలో రెండో బ్లాక్లో జరిగిన అగ్ని ప్రమాదం పైన హోంమంత్రి అనిత ఆరా తీశారు. ఫైర్ సిబ్బంది అప్రమత్తమై మంటలను ఆర్పివేసినట్లుగా పోలీసు ఉన్నతాధికారులు హోంమంత్రికి వెల్లడించారు. బ్యాటరీలు ఉండే ప్రాంతంలో ప్రమాదం జరిగినట్లు వివరించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రమాదానికి గల కారణాలను తేల్చాలని సంబంధిత అధికారులను హోంమంత్రి ఆదేశించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.